Welcome to our channel. నేను మీ ప్రశాంత్. అసలు అఘోరి అంటే ఎవరు? అఘోరీలో కూడా లేడీ అఘోరీస్ ఉంటారా? ఈ లేడీ అఘోరీస్ని కూడా అమ్మాయిలను పెళ్లి చేసుకుంటారా? అందులో ఒక ట్రాన్స్జెండర్ అయి ఉండి ట్రాన్స్జెండర్స్ అబ్బాయిలను పెళ్లి చేసుకోవడం చూసాం, కానీ అమ్మాయిలను పెళ్లి చేసుకోవడం ఇదే మొట్టమొదటిగా చూద్దాం. సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు ట్రాన్స్జెండర్ రచన గారు అయితే ఉన్నారు. సో తన గురించి చెప్పే ముందైతే తన గురించి ఒక మాటలో చెప్పాలి అని అంటే తను చాలా కైండ్లీ హార్టెడ్, తను ఎంతో మందికి నీడనైతే ఇచ్చింది. సో ఇంతకన్నా ఎక్కువ చెప్తే బాగోదు కాబట్టి సో తనైతే మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి రచన గారు.
నమస్తే అండి.
సో ఎలా ఉందండి life?
Cool going on.
Okay, బాగున్నారా అండి?
బాగున్నాను.
సో అసలు ఈ అఘోరి గోల ఏంటి? ఎప్పుడు చూసినా కానీ మనకి అఘోరి గారు ఏదో ఒక న్యూస్తో అయితే బయటకు వస్తూ ఉన్నారు. సో ఇప్పుడు రీసెంట్గా ఒక వర్షినే అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
అసలు ఈ అఘోరీలు కూడా పెళ్లి చేసుకోవచ్చు. అసలు నిజానికి తను రియల్ అయిన అఘోరియా, ఫేక్ అఘోరియా? మీ మాటల్లో ఏం చెప్తారు?
అంటే ఫేక్ అనే దాని గురించి మనం అసలు మాట్లాడొద్దు. మా ట్రాన్స్‌జెండర్ వ్యక్తుల్లో కూడా ఫేక్ ట్రాన్స్‌జెండర్స్ ఉంటారంటే నేను ఎప్పుడు కూడా ఖండిస్తాను యాక్చువల్‌గా. ఫేక్ అనేది అంటే ఎవరు డిసైడ్ చేస్తారు అనేది కదా మెయిన్. సో, అఘోరి అనేవాళ్ళు ఫేకా లేదా ఫేక్ కాదా అనేది పక్కన పెడితే, ఆయన ఫేకా కాదా అనేది పక్కన పెడితే, ఆయన గాని, ఆమె గాని అఘోరి అనే వాళ్ళ స్థానం ఏదైతే ఉందో వాళ్ళ ఆచారం ప్రకారము వాళ్ళు శ్మశానాల్లో ఉంటారు. వాళ్ళు శివుని పూజిస్తారు కాబట్టి, శివారాధకులు కాబట్టి శ్మశానంలో ఉంటారు వాళ్ళు బేసికల్‌గా. పురాణాలు, ఇతిహాసాలు, హిందూ పురాణాలను బట్టి. బట్ ఈ సోకాల్డ్ అఘోరి ఎవరైతే ఉన్నారో తిన చరిత్ర శ్రీనివాస్‌గా ఒకప్పుడు పిలవబడి, ఆ తర్వాత సర్జరీ చేయించుకొని ట్రాన్స్ అని కూడా చెప్తలేడు ఆయన. అంటే ట్రాన్స్ అని కూడా ఓపెన్‌గా చెప్తలేదు. అది తన రైట్ కూడా, ప్రైవసీ. దాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి. దాన్ని ఓకే, అది అర్థం చేసుకున్నాం. అట్లా వచ్చినాక ట్రాన్సిషన్ అయ్యారు అని ఒక మెసేజ్ వెళ్తా ఉంది తనది. అయిపోయినాక మళ్ళీ జన సాంద్రం అంటే సమాజంలోకి వచ్చి ఒక కారు వేసుకొని ప్రదేశాలు తిరుగుకుంటూ ప్రతిరోజు మీడియా మీద హైలైట్, అంటే మీడియాలో హైలైట్ అయ్యి ట్రెండింగ్ అయ్యే ఒక ఇష్యూ తోటి ఏదైతే ఉందో అదైతే అఘోరి ఏదైతే ఆచారం ఉందో, అఘోరీలు ఎవరైతే ఉన్నారో శ్మశానాల్లో ఉంటారో ఆ పరంపరలో అయితే అది లేదు యాక్చువల్గా.
అవును.
ఆ పరంపరని బ్రేక్ చేసి ఈ అఘోరి ఈ సమాజంలోకి వచ్చి ఇవన్నీ ట్రెండింగ్లో ఉన్నారు అని.
అంటే మనకి అఘోరీలు అంటే మోస్ట్లీ మనకి కాశీలో కానివ్వండి, హిమాలయాల్లో, అంటే ఎక్కడైనా చనిపోయిన దగ్గర ఇలాంటి ప్లేస్లలోనే ఎక్కువ కనిపిస్తూ ఉంటారు.
అవును.
కానీ ఈ అఘోరి మాత్రం అలాంటి ప్లేసెస్లో తప్ప అన్ని చోట్ల కనిపిస్తూ ఉంది. అప్పుడే హైదరాబాద్లో ఉంటుంది, అప్పుడే గుజరాత్లో ఉంటుంది.
కరెక్ట్.
సో ఇలా అంటే ఈ అఘోరి గురించి మీరు ఏమంటారు?
సో అంటే ట్రావెల్ ఎలా అయినా చేయొచ్చు. చేతిలో కారు ఉంది, లేకుంటే ఫ్లైట్ ఎక్కితే గుజరాత్ వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. బట్ ఎక్కడికి వెళ్ళినా ఏది వెళ్ళినా కానీ ఈ అటెంప్ట్ ఏదైతే ఉందో, మీడియాలో ట్రెండ్ అయ్యేది ఏదైతే ఉందో, ఆ ఆ ఆలోచన ఏదైతే ఉందో అది ఎందుకు ఉంది, ఎందుకు మీడియాలో ట్రెండింగ్ అవ్వాలని ఈ అఘోరికి ఉంది, మెయిన్ ఇంటెన్షన్ ఏంటి, ఆబ్జెక్టివ్ ఏంటి దాని వెనకాల అనేది అర్థం కావట్లేదు. ఈ నిన్న రాత్రి చూస్తే పెళ్ళి కూడా అయింది ఒక అమ్మాయితోటి, వర్షిణి అనే అమ్మాయితోటి.
అవును, ఒక వర్షిని అమ్మాయితోని ఇప్పుడు అఘోరి పెళ్లి చేసుకోవడం ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
యా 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 అంటే ఆ అమ్మాయి ఇష్టపడే చేసుకుంది. అంటే వాళ్ళిద్దరికి ఇష్టమైంది కాబట్టి మనం ఏమనలేము. అది అంటే అది వాళ్ళ హక్కు కూడా, వాళ్ళ రైట్ కూడా, వాళ్ళకి బేసిక్ హక్కు ఉంది పెళ్లి చేసుకునేది. బట్ నాకు వచ్చిన ఒకే ఒక అబ్జెక్షన్ ఏంటి అని అంటే, నీ జెండర్ ఏమన్నా కావచ్చు, సెక్స్ ఏమన్నా కావచ్చు, సెక్షువాలిటీ ఏదన్నా కావచ్చు, నువ్వు అమ్మాయినే పెళ్లి చేసుకోవచ్చు, లేదా నువ్వు అబ్బాయిని చేసుకోవచ్చు, నువ్వు ఇదంతా అంటే this is all your right. అది అర్థమవుతుంది ఒక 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 సిటిజన్గా, ఒక ఇండిపెండెంట్ వ్యక్తిగా, అఘోరి అయినా కానీ అదంతా నీకు రైట్స్ ఉన్నాయి. బట్ నా అబ్జెక్షన్ ఏంటి అంటే, ప్రతిరోజు ఒక ఇష్యూతోటి ఎందుకు ట్రెండింగ్ అవ్వాలని ఈ ఆకాంక్ష, ఈ గట్టి కోరిక ఏంటి ఒకటి. రెండోది, మీడియా ప్రశ్నిస్తున్నాను ఏంటంటే, దీనివల్ల ఒక వ్యక్తిని హైలైట్ చేసుకొని ట్రెండింగ్లో పెట్టి దీనివల్ల సమాజంలో ఏమి ప్రొడక్టివిటీ మీరు తెస్తున్నారు మీడియా ద్వారా? అంటే ఈ వ్యక్తిని ఫాలో అయ్యి ఈ వ్యక్తి దినచర్యలను మీరు మీడియాలో ట్రెండింగ్ చేసి దానివల్ల సమాజంలో ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఏం బాగవుతుంది సమాజంలో, ఒక మంచి పని ఏమన్నా అవుతుందా దానివల్ల? ఈ చర్చ వల్ల కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఈ రోజువారీ ఈ అఘోరి యొక్క కార్యకలాపాలు చూసి వాళ్ళ అంటే జీవితంలో ఏమైనా మార్పు వస్తుందా? అదైతే రాదు కదా, సమాజంలో అయితే మార్పు అయితే రాదు. నేను అనేది ఏంటంటే, మీడియా కూడా చేసేయటం మానుకోవాలా. ఆయన ఈ రోజుకొక ట్రెండింగ్ చేసి ఈ సాహసాలు కార్యాలు ఏమన్నా ఉన్నాయో అవి కూడా మానుకోవాలా.
అవును. సో ఇప్పుడు ప్రస్తుతం అఘోరి ఏవైతే పనులు చేస్తుందో అండ్ మోస్ట్లీ మనకి ట్రాన్స్జెండర్స్లో ఇప్పటివరకు ఎవరైనా అఘోరీలు ఉన్నారా?
సో అంటే అఘోరీలు మహిళల్లో ఉన్నారా, ట్రాన్స్జెండర్లో ఉన్నారా అంటే జెండర్ సంబంధించి ఉండకూడదని కూడా లేదు. అంటే అఘోరీలకు సంబంధించి అఘోరి యొక్క సంస్కృతి గురించి పురాణాల్లో ఉంది. అఘోరీలు అంటే ఎవరు, ఎందుకు శివుణ్ణి ఆరాధిస్తారు, ఎందుకు శ్మశానంలోనే ఉంటారు, ఎందుకు బూడిద ధరిస్తారు, ఎందుకు కపాలమాలలోనే కపాలంలోనే సేవిస్తారు అన్ని అన్నం కానీ పానీయాలు కానీ ఇవన్నీ ఉన్నాయి పురాణాల్లో. బట్ వారు సాధువుల్లోగానే ఉంటారు వాళ్ళు. వాళ్ళకు ఒక పెళ్ళి ఉంటుంది, వాళ్ళు ఆడవాళ్ళల్లో అఘోరీలు ఉంటారు, ట్రాన్స్జెండర్లో అఘోరీలు ఉంటారు.
అవును.
ఇలాంటివి ఏవి కూడా ఎక్కడ కూడా పురాణ ఇతిహాసాల్లో చర్చకు లేదు, లిఖించబడలేదు యాక్చువల్గా.
అఘోరి అని అంటే అసలు ఎవరిని కూడా పట్టించుకోకుండా వాళ్ళది వాళ్ళే శివుడికి అంకితం అయి ఉండి వాళ్ళు ఒక తపస్సు చేస్తూ ఉంటారు. అండ్ ఏదైనా అవసరం వస్తేనే, అంటే ఇంకా ఏదో జరగబోతుంది అన్నప్పుడే వాళ్ళు బయటకు వచ్చి నిజం చెప్పడం కానివ్వండి, దాన్ని ఆపడానికి ఏదైనా పూజ చేయడం ఇలాంటివి ఉంటుంది. కానీ ఈ అఘోరి ఏంటి మొత్తము తనే న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నట్టు చేస్తూ ఉంది. సో దీని గురించి మీరు ఏమంటారు?
అఘోరి సాంప్రదాయంలో యాక్చువల్గా హిందూ పురాణాలు తీసుకుంటే అఘోరి అనేవారు అత్యంత అంటే రొటీన్ లైఫ్ స్టైల్ ఉంటుంది కదా మనకి సమాజంలో, ఒక రొటీన్ లైఫ్ స్టైల్ ఉంటుంది. పొద్దున్న లేయటం, బ్రష్ చేయటము, కాఫీ తాగటము, నాష్టా చేసుకోవటం, పనికి వెళ్ళటం, ఇది ఒక రొటీన్ ఉంటుంది సమాజంలో. ఈ రొటీన్కి భిన్నంగా ఉండేది అఘోరీల యొక్క లైఫ్ స్టైల్. వాళ్ళకొక లైఫ్ స్టైల్ అంటూ లేదు, ఒక పద్ధతి అంటూ లేదు. సో శివుడు శ్మశానంలో ఆ రూపంలో ఉండి పద్ధతిగా అంటే ఒక పద్ధతి పాటించకుండా ఇలా కూడా ఉండొచ్చు, ఇది ఒక తత్వము అని చెప్పిన ఒక రూపము శివునిది అఘోరి రూపం అన్నమాట. దాన్ని ఒక సంప్రదాయంగా అఘోరీలు తీసుకొని వెళ్తారు. సో డైలీ రొటీన్ ఏదైతే సమాజంలో ఉందో దానికి భిన్నంగా వాళ్ళ లైఫ్ స్టైల్ ఉంటుంది, వ్యతిరేక అంటే రివర్స్గా ఉంటుంది యాక్చువల్గా. ఇప్పుడు శ్మశానాల్లో ఉంటాం, మన శ్మశానంలో ఎవరు వెళ్ళమే, చనిపోతేనే వెళ్తాం మనం కదా. కపాలాల్లో తినడము తాగటం అది అసలు మనం ఊహించుకున్న కూడా లేము కదా.
అవును.
అక్కడ చనిపోయిన శవాల మీద బూడిద మొత్తము శరీరం అంతా ధరించడం, అది కూడా మనం ఎప్పుడు అసలు అటు జోలికే వెళ్ళం కదా. సో ఇది లైఫ్ స్టైల్, అంత ఘోరమైన లైఫ్ స్టైల్ ఉన్న అఘోరీలది. అది ఎక్కడ, మన లైఫ్ స్టైల్ ఎక్కడ, దానికి దీనికి ఎక్కడ కూడా అంటే నేల ఆకాశం అంత తేడా ఉంది. సో ఆ కల్చర్ని ఇక్కడ తీసుకొని పాటించి మన జనజీవన స్రవంతిలో దాన్ని మమేకం చేయాలనుకునే ఏదైతే ఉందో ప్రయత్నం ఉందో అది కొద్దిగా విస్ఫోటనకరంగా ఉంటుంది.
అవును.
చేయకూడదు, చెయ్యాలా వద్దా అని చర్చ పక్కన పెడదాము. బట్ ఈ ప్రయత్నం అసలు ఎందుకు జరుగుతూ ఉంది? ఆ సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు అంత, మీరు అన్నారు కదా ఇప్పుడు, అంత గోప్యంగా ఆ శ్మశానంలో ఉంటూ ఏదైనా కష్టం వచ్చినప్పుడు అప్పుడు వస్తారు. అది కూడా కష్టం వచ్చింది అని వాళ్ళ దగ్గరికి ఎవరైనా వెళ్ళినప్పుడు ఆ కష్టాన్ని తీర్చడానికి వాళ్ళు ముందుకు వస్తారు. ఈ ఈ ఏదైతే ఈ హిమాలయాల్లో అక్కడ తపస్సు చేసుకోవడానికి వాళ్ళు వెళ్ళిపోతారు యాక్చువల్గా. సో ఇవన్నీ మనం చరిత్ర ద్వారా మనం చూసిన వినిన నిజాలు అఘోరీల గురించి. బట్ ఈ సో కాల్డ్ వన్ అఘోరి జెండర్లో కన్ఫ్యూజన్ ఉంది, సెక్చువాలిటీలో కన్ఫ్యూజన్ ఉంది, ఎందుకు తిరుగుతున్నారు జన ఈ ఆవాసాల్లో అనేది ఒక కన్ఫ్యూజన్ ఉంది. పైగా ఆ కల్చర్లో ఉన్నదానికి భిన్నంగా మహిళల్ని పెళ్లి చేసుకోవటము, దాన్ని మీడియాలో హైలైట్ చేయటము, ఇవన్నీ కూడా చాలా భిన్నంగా ఉన్నాయి.
అవును.
సో దీన్ని నేను ఇంతకుముందు చెప్పినట్టు మీడియా కూడా వాళ్ళని వెంటాడటం మానాలి. ఆయనే అన్నారు, చాలా వీడియోలో చూశాను నేను, ఆయన ఆమె మనకి జెండర్ డిక్లేర్ చేయలేదు కాబట్టి ఎందుకు నన్ను వెంటాడుతున్నారు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, అన్నం కూడా తిననీయట్లేదు, ఇట్లా కూడా అన్న వీడియోలు మనం చూసాం యాక్చువల్లీ.
ఇప్పుడు మనకి మోస్ట్లీ బయట చూసుకున్నట్లయితే కనుక ట్రాన్స్జెండర్స్కి అబ్బాయిల మీదనే ఫీలింగ్స్ అనేటివి వస్తాయి, అబ్బాయిల మీదనే ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. ఈవెన్ ఏదైనా ఎక్కడైనా డబ్బులు తీసుకుందామన్నా కానీ, ఎక్కడైనా ఏదైనా చేద్దామన్నా కానీ అబ్బాయిల దగ్గరికి వెళ్తారు కానీ అమ్మాయిల దగ్గరికి ఏమాత్రం వెళ్ళరు. ఒకవేళ వెళ్ళినా కానీ జస్ట్ దీవించడానికి మాత్రమే వెళ్తారు ట్రాన్స్జెండర్స్. అలాంటిది ఈ అఘోరి ట్రాన్స్జెండర్ మాత్రం ఒక అమ్మాయిని ట్రాప్ చేసి, అంటే ట్రాప్ చేసిందా లేదా అనేది మనకు తెలియదు, బట్ ట్రాప్ చేసింది అనే న్యూసే మనకు ఎక్కువ తెలుసు. సో ఆ ఒక అమ్మాయిని ట్రాప్ చేసి అమ్మాయిని పెళ్లి చేసుకొని అమ్మాయి మీద ఫీలింగ్స్ ఏంటి?
సో ఇది అంటే నేను ఇప్పుడు ఇది మీ ప్రశ్న చాలా క్లియర్గా ఉంది, మీకున్న డౌట్ కాబట్టి చాలా క్లియర్గా ఉంది. నేను చెప్పే ఆన్సర్ మీకు కొద్దిగా ఆశ్చర్యపరచవచ్చు, బీ ప్రిపేర్డ్ ఫర్ that అనమాట. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు అఘోరి అనే అంటే నేను సైంటిఫిక్గా ఈ కొన్ని అబ్జర్వేషన్స్ ఏంటి అని అంటే, శ్రీనివాస్ అనేవారు సర్జరీస్ చేసుకొని సర్జరీ చేసుకున్నప్పుడు ట్రాన్స్ అవ్వాలి యాక్చువల్గా, బట్ ఆ ఐడెంటిటీని కూడా డిక్లేర్ చేయకుండా అఘోరీలాగా ఐడెంటిటీని తీసుకొచ్చుకొని ఆ తర్వాత తన సెక్షువాలిటీ కూడా ఏం తెలియదు మనకి.
ఓకే. అవును.
అంటే మీరు అన్నట్టు నేను ట్రాన్స్, నేను మగ సెక్స్ నుంచి ఆడ సెక్స్కి మార్చుకున్నాను, లేదా సర్జరీ చేయించుకున్నాను, బట్ నా సెక్షువాలిటీ కేవలం మగవాళ్ళ పట్ల ఆకర్షణ ఉండాలని ఎక్కడా రాసలేదు, ఓకేనా?
ఓకే.
సో ఇదే నేను చెప్తున్నాను, కొద్దిగా సర్ప్రైజ్గా ఉంటుంది ఆన్సర్.
ఓకే. ఓకే.
సో నేను సర్జరీ చేసుకున్నా కూడా కేవలం మగవాళ్ళ కోసమే చేసుకున్నానని లేదు, ఓకేనా? నా సెక్షువాలిటీ వేరు ఉండొచ్చు, వేరు ఎలా ఉండొచ్చు, నేను గే అయి ఉండొచ్చు, లెస్బియన్ అయి ఉండొచ్చు, బైసెక్షువల్ అయి ఉండొచ్చు కదా, హెట్రోసెక్షువల్ అయి ఉండొచ్చు, ఇన్ని రకాల సెక్షువాలిటీలు ఏదైనా అయి ఉండొచ్చు.
ఓకే. యా, అర్థమైంది. అంటే మీరు ఏమంటున్నారు అంటే ఇంతకు ముందు తనకి అమ్మాయిల మీదే ఫీలింగ్ ఉండేదేమో, సో అతను ట్రాన్స్జెండర్గా మారినప్పటికీ తను ట్రాన్స్జెండర్గా మారింది కానీ ఫీలింగ్ మాత్రం మారలేదని మీరు అంటున్నారు, అంతే కదా?
ఫీలింగ్ అనేది అంటే టైంకి మారచ్చు. ఫీలింగ్ అనేది ప్రతి ఒక్క వ్యక్తిది ఫీలింగ్ అనేది అదొక కోరిక లాంటిది కదా.
అవును.
సో వ్యక్తి వ్యక్తికి టైం టైంకి మారుతుంది అది. సెక్షువాలిటీ కూడా, సెక్షువాలిటీ డైవర్సీ అంటాం మనం. డైవర్స్ అంటే ఏంటి అర్థం అంటే ఒకలాంటి ఆకర్షణే ఉండదు ఒక వ్యక్తికి జీవితాంతం కూడా, ఓకేనా? ఒకవేళ ఒక టైంలో ఒక పురుషుడికి ఆడవారి పట్ల ఆకర్షణ ఉంటే హెట్రోసెక్స్ అంటాం. అలా రాసి లేదు కదా, ఆ పురుషుడికి వేరే పురుషుడి మీద ఆకర్షణ రాదు, ట్రాన్స్జెండర్ మహిళ మీద ఆకర్షణ రాదు అని ఎక్కడ రాసి లేదే. అది మనసు కదా, వాళ్ళకు ఆ టైం ప్రకారం ఒకరి మీద ఆకర్షణ కలిగినప్పుడు దాన్ని ఎందుకు సమాజం వ్యతిరేకిస్తుంది అనేది చర్చ యాక్చువల్గా.
సో అదే విధంగా అంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నాను అని అంటే, వర్షిణి గారు ఏమన్నారంటే అంగంతో మాకు పని ఏం లేదు, మేము పిల్లల్ని ఎలా అయినా కంటాము అని చెప్పేసి తను ఒక మాట అన్నది ఇంత పెళ్ళైన తర్వాత. అయితే నాకు ఇక్కడ డౌట్ ఏంటంటే తను ట్రాన్స్జెండర్గా మారకముందు అఘోరి, సో ఒక అబ్బాయిగా ఉన్నప్పుడు స్పెర్మ్ అనేది ఉంటుంది,
ఉంటుంది. సర్జరీ తర్వాత ఉండదు. యాహ్!
సర్జరీ తర్వాత ఆ స్పెర్మ్ అనేది అందులో క్రియేట్ అవుతుందా లేదా?
ఉండదు. అవ్వదు.
ఓకే, సేమ్ అమ్మాయిలకి ఏ విధంగా అయితే ఉంటుందో ట్రాన్స్జెండర్లకు కూడా అదే విధంగా ఉంటుంది.
అవ్వదు. ఎందుకంటే మెయిన్ ఆర్గనే తీసేస్తారు కాబట్టి. లేదు. అమ్మాయిలకి యూట్రస్ ఉంటుంది. బట్ వీళ్ళకి మొత్తం ఆర్గన్ తీస్తారు కాబట్టి ఏముండదు. That's it. Yeah!
Okay okay done. And అంటే ఒకవేళ వీళ్ళు పిల్లల్ని కంటే ఏ చాయిస్లో కనొచ్చు అంటే
సరోగసీ ద్వారా కనాలి. సో, సరోగసీ అనే చాయిస్ అందరికీ ఉంది కాబట్టి Test tube babies వేరే వాళ్ళ స్పెర్మ్ తోటి ఎవరైనా డోనర్‌ని పట్టుకొని చేయాల్సి ఉంటుంది.
test tube babies. Okay,
That's all their private issue యాక్చువల్‌గా. వాళ్ళు పెళ్లి చేసుకోవడం అనేది వాళ్ళ ప్రైవేట్ ఇష్యూ. పిల్లలు సరోగసీ ద్వారా కనడం అనేది వాళ్ళ ప్రైవేట్ ఇష్యూ. నేను అదే చెప్తా ఉన్నాను. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను. అంకిత రాజ్ విషయంలో కానీ, అఘోరి విషయంలో కానీ, ఈ పర్సనల్ లైఫ్‌ని ఎప్పుడైతే పబ్లిక్‌లో తీసుకొస్తా ఉన్నారో చాలా డిస్కషన్స్ జరుగుతూ ఉన్నాయి. సో, ముందు ఏం చేయాలి అంటే వీళ్ళని హైలైట్ చేసి ట్రెండ్ చేయడం మానాలి. వీళ్ళు తప్పించి ఎన్నో ఉపయోగపడే విషయాలు సమాజంలో ఉన్నాయి.
అవును.
వాటి మీద హైలైట్ చేసి మామూలు జనాల కష్టాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే బాధ సాధకాలు ఉన్నాయో వాటికి సొల్యూషన్ వెతకడానికి మీడియా ట్రై చేసినప్పుడు ఇలాంటి వాళ్ళు ఆటోమేటిక్‌గా నేను మొన్న కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాను. Ignore the devil, devil dies its natural death. మనం ఒక దయ్యం గురించి బాధపడుతున్నాం అనుకో, భయపడుతున్నాం అనుకో, ఆ దయ్యమే లేదని ఒక ఆలోచనలోకి వెళ్ళిపోయినాం అనుకో, దయ్యం ఉండదు. అది న్యాచురల్‌గా చనిపోతుంది ఆ దయ్యం అనమాట.
సో ప్రస్తుతం ఈ అఘోరి అంటే అఘోరీస్ అంటేనే మనకి సనాతన ధర్మం నుంచి ఎంతో తెలుసు. మరి ఈ అఘోరి సభ్య సమాజానికి అసలు ఎలాంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటుంది?
సనాతన ధర్మాన్ని ఛాలెంజ్ చేస్తున్నారు అఘోరి ఖచ్చితంగా. అంటే అఘోరి సంప్రదాయాన్ని ఖచ్చితంగా ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. అది అఘోరి సముదాయం ఏదైతే ఉందో అది వాళ్ళు దాన్ని పట్టించుకోవాలి యాక్చువల్‌గా. ఈ అఘోరి ఎందుకు బయటకు వచ్చి ఇంత రెవల్యూషనరీగా ఈ సమాజంలోకి వెళ్ళి అది మన స్పేస్ కూడా కాదే, డైలీ తిరుగుతూ ఉన్నారు, మీడియాలో ట్రెండ్ అవుతున్నారు, ఇప్పుడు అమ్మాయితో వివాహం చేసుకున్నారు, ఇదంతా అంటే ఎందుకు చేస్తూ ఉన్నారు, దీనివల్ల వాళ్ళకేం బెనిఫిట్ వస్తుంది అని వాళ్ళు ఆలోచించాలి యాక్చువల్గా. మనం ఆలోచించవలసింది ఏంటంటే ఈ అఘోరిని ఫాలో అవ్వటం వల్ల మనకేం బెనిఫిట్ ఉండదని ఆలోచించాలి. యా.
ఆ జస్ట్ నిజానిజాలేంటో తెలుసుకోనీకి మాత్రమే. అదేవిధంగా ఒక ట్రాన్స్జెండర్ అయినా కానివ్వండి, ఒక అబ్బాయి అయినా కానివ్వండి, ఒక అమ్మాయి అయినా కానివ్వండి, ఫీలింగ్స్ అనేటివి కామన్. కానీ అఘోరీస్ అని అంటే కనుక ఒక భక్తితోనే ఎప్పుడూ ఉంటూ ఉంటారు, శివుడికే అంకితం అయిపోయి ఉంటారు. సో వీళ్ళకి కూడా ఫీలింగ్స్ అనేటివి వస్తూ ఉంటాయా?
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు ఒక వ్యక్తి అన్నప్పుడు ఖచ్చితంగా ఫీలింగ్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు ట్రాన్స్ వాళ్ళలో కూడా అంటే ఆల్మోస్ట్ ఒక సెక్స్ చేంజ్ సర్జరీ చేయించుకున్నాక ఫీలింగ్స్ లేవు అని చెప్పలేం. ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, అది చెప్పొచ్చు. ఫీలింగ్స్ ఎవరి మీద ఉంటాయో అది కూడా చెప్పొచ్చు. బట్ ఫీలింగ్స్ అస్సలు లేవు అని మాత్రం చెప్పలేము యాక్చువల్లీ. సో ఈ అఘోరి ట్రాన్సిషన్ అయ్యారు కాబట్టి మేల్ నుంచి ఇంకో జెండర్, ఇంకో సెక్స్కి ఖచ్చితంగా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. ఆ ఫీలింగ్స్ ఎవరి పట్ల ఉన్నాయనేది ఇప్పుడు క్లియర్ అయ్యింది యాక్చువల్లీ. అమ్మాయిని వివాహం చేసుకున్నారు కాబట్టి వారి సెక్షువల్ అట్రాక్షన్ కానీ సెక్షువాలిటీ కానీ టువర్డ్స్ విమెన్ ఉందని క్లియర్ అయింది.
ఓకే.
యా.
అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే, అఘోరిని ఒకవేళ ఎవరైనా ఇష్టపడితే కనుక, అంటే ఒక ట్రాన్స్జెండర్ని ఇష్టపడితే కనుక అబ్బాయే ఇష్టపడాలి కానీ అమ్మాయిలు మాత్రం అంతంత మాత్రమే ఇష్టపడతారు. అంటే మోస్ట్లీ ఎవరు ఇష్టపడరు. అంటే పెళ్లి చేసుకుందాము, వాళ్ళతో కాపురం చేద్దాము, ఇలాంటివి అయితే పెట్టుకోరు. అలాంటిది ఒక అమ్మాయి పెట్టుకుంది అని అంటే ఇక్కడ చాలామంది క్రియేట్ చేస్తున్న డౌట్ ఏంటంటే అఘోరి ఏదో ఒక చేతబడి చేసింది అంటే ఇలాంటివి నిజంగానే ఉంటాయా? నిజంగానే ట్రాన్స్జెండర్స్ ఇలా చేస్తారా?
ట్రాన్స్జెండర్స్ మంత్రాలు మాయాలు ఇవన్నీ చేతబడులు చేస్తారని అంటే అస్సలు ఒప్పుకోను నేను. అంటే ట్రాన్స్జెండర్లు, ట్రాన్స్జెండర్ వ్యక్తులు సమాజంలోనే చాలా వివక్షతని ఎదుర్కొంటూ సో కాల్డ్ ట్రాన్స్జెండర్ వ్యక్తులు శివశక్తి కమ్యూనిటీలో చాలామంది మీద ఈ ఆరోపణ ఉంది, వీరు చేతబడి చేస్తారు, క్షుద్ర పూజలు చేస్తారు అనుకొని చాలా మటుకు రాత్రి రాత్రి ఇళ్ళ నుంచి వెళ్ళగొట్టిన కేసెస్ కూడా మేము డీల్ చేసినాం ఆల్రెడీ.
అవును. అవును.
సో అట్లాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ఇప్పుడు ఈ అఘోరి అనే వాళ్ళు వచ్చి ఎవరైతే ట్రాన్స్జెండర్ వాళ్ళు శివశక్తి కమ్యూనిటీలో ఉన్నారో వాళ్ళ ఉనికికి ఒక చాలా అంటే చాలా క్వశ్చనింగ్గా, ఛాలెంజింగ్గా తయారయ్యారని కూడా మనం డిస్కషన్ చేసామన్నమాట. సో ఎవరైతే ట్రాన్స్జెండర్ వ్యక్తులు ఉన్నారో ముఖ్యంగా శివశక్తి కమ్యూనిటీలో వాళ్ళు చాలా రెసిస్ట్ చేస్తున్నారు ఈ అఘోరి. ఎందుకంటే వాళ్ళు పోయిన జాగాల్లో వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మీరు అఘోరి లెక్కన, మీరు చేతబడులు చేస్తారా, క్షుద్ర పూజలు చేస్తారా, ఇవన్నీ మంత్రాలు తంత్రాలు తెలిసి ఇవన్నీ అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళకు కూడా చాలా ఎఫెక్ట్ పడుతూ ఉందన్నమాట అది శివశక్తి కమ్యూనిటీ మీద. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే తంత్రాలు, మంత్రాలు, పూజలు, క్షుద్ర పూజలు మెయిన్ ముఖ్యంగా మా వాళ్ళు ఎవరైతే ట్రాన్స్ వాళ్ళు ఉన్నారో శివశక్తి కమ్యూనిటీలో వాళ్ళు చెయ్యరు. వాళ్ళు చేసేదల్లా దైవారాధనలు, శక్తి పూజ. శక్తి పూజ వేరు, క్షుద్ర పూజలు వేరు. యాక్చువల్గా శక్తి ఆరాధన వేరు, క్షుద్ర పూజలు వేరు.
నిజంగానే ఒకరిని ఆకట్టుకునే అంత పూజలు ఇలాంటివి ఉన్నాయా?
అఘోరీలకి ఏమున్నాయనేది అఘోరీ సమాజం వాళ్ళు చెప్పాలి. బట్ ఎక్కడ కూడా ఈవెన్ హిందూ పురాణాల్లో కూడా వీళ్ళకి మంత్రాలు తంత్రాలను యూజ్ చేసి ఆ విద్యలు నేర్చుకొని వాళ్ళు ఇవన్నీ చేశారని ఎక్కడ కూడా లిఖించబడలేదు. తంత్రాల మంత్రాలకి అఘోరీలు పునాది అయి ఉన్నారని ఎక్కడ లేదు యాక్చువల్గా హిందూ మతంలో కూడా. సో తంత్రాల మంత్రాలు లేవా అంటే ఉన్నాయి, బట్ అఘోరీల దగ్గర లేవు. అది వేరే కమ్యూనిటీలు వేరే సముదాయాల దగ్గర ఉన్నాయి ఖచ్చితంగా. బట్ అఘోరీలు వాటిని వాడి మాయలు మంత్రాలు చేసి ఇట్లా లోబరుచుకునే ఇది అనేది కూడా ఎక్కడ చరిత్రలో లేదు. మా కమ్యూనిటీలో ముఖ్యంగా అస్సలు లేదు.
సో ఫైనల్గా ఈ వర్షిని గురించి ఏం చెప్తారు? అంటే వర్షిని ఎందుకని ఇలా మారిపోయిందంటారు? వర్షిని ఎందుకు తనకు అట్రాక్ట్ అయిపోయిందంటారు?
సో ఒక వ్యక్తి చాయిస్, అది ఆడగాని మగ కానీ ట్రాన్స్ కానీ, that's their personal choice కదా. తను ఎందుకు అట్రాక్ట్ అయ్యనేది తనకు మాత్రమే తెలుసు యాక్చువల్లీ. సో ఇప్పుడు అంటే చాలామంది అడగని క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి, నాకు విచిత్రం అనిపిస్తుంది. ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ అంకిత రాజు ఉన్నారు యాక్చువల్గా. సో మనకి చూసేది రొటీన్గా సమాజంలో ఏంటి, ఆడమగ కలిసి జీవిస్తారు కాబట్టి, అంకిత ట్రాన్స్ మహిళ కాబట్టి, రాజ్ పురుషుడు కాబట్టి వాళ్ళిద్దరిది అంటే న్యాచురల్ రిలేషన్షిప్ అనిపిస్తుంది, దాన్ని క్వశ్చన్ చేయము మనం.
అవును.
బట్ అక్కడున్న ఇంకో చిన్న ఇది ఏంటంటే అడిషనల్ ఇన్ఫర్మేషన్ అంటే, అంకిత ట్రాన్స్ మహిళ కదా, రాజ్ సిస్ పురుషుడు కదా, వాళ్ళది కూడా ఒక వెరైటీ రిలేషన్షిప్పే కదా. అప్పుడు మనం ఎప్పుడు ప్రశ్నించలేదు వాళ్ళని. అట్లాంటప్పుడు ఈ హర్షిని ఎవరైతే ఉన్నారో ఈమె ఒక సిస్ మహిళ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్కి, ఈ అఘోరి ఎవరైతే ఉన్నారో ట్రాన్సిషన్ అయిన వ్యక్తి అనుకుందాం, వాళ్ళిద్దరి మధ్య వాళ్ళకి ప్రేమ కలిగింది, వాళ్ళు అంటే పెళ్లి చేసుకోవాలనుకున్నారు. సో అక్కడ లేని విచిత్రము ఇక్కడ ఎందుకు కలుగుతుంది ప్రజలకి? అది నా ప్రశ్న.
సో దీన్ని మీరేమైనా ఖండిస్తున్నారా? అంటే
ఖండించను, అస్సలు ఖండించను. అంటే పర్సనల్ చాయిస్ని ఎప్పుడు నేను ఖండించను.
సో ఎవరి ఇష్టం వాళ్ళది అంటారు అంతే.
ఎవరి ఇష్టం వాళ్ళది, వాళ్ళ రైట్ కూడా కదా అది. సో దాన్ని ఎప్పుడు నేను ఖండించను.
Okay,
Yeah, thank you.
thank you.
వరుతినే చ నమః సుతాయ సుతసేనాయ చ నమో దుందువ్యాయ చ అనన్యాయ చ. ఓం నమః సంభవాయ చ మయో భవాయ చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం వాయాయ నమో నమో నమస్తిష్టిభ్యో నమో నమో శభాభ్య శభపతి విశ్వభో నమో నమో శేభ్యో శపతి విశ్వభో నమో నమో అవాభ్య అవనిధిభ్యో విశ్వభో నమో నమో. పినలు అభ్యా నమః. ఓం గణభ్య గణపతి విశ్వభో నమో నమో వాతేభ్యో వాతపతి విశ్వభో నమో నమో. హరిః ఓం. ఓం నమస్తే రుద్రమన్యభూతోదికవే నమః బాహ్యామదతే నమః జాతి రుద్రశివాదనూరఘోరా పాపకాజినీ దయా.